నమస్తే, నేను Devi. Welcome to story board. రైతే రాజు అన్న నానుడి దేశంలో ఎప్పటి నుంచో ఉంది. అందుకు తగ్గట్టుగానే ప్రతి ప్రభుత్వం అన్నదాతలకు ఎంతో కొంత మేలు చేస్తుంది. ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ సర్కారు కొత్త సంవత్సరం తొలి కేబినెట్ భేటీని రైతులకి అంకితం చేసింది. అన్నదాతలకు వివిధ పథకాల కింద అందే ఆర్థిక సాయాన్ని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. కేంద్ర కేబినెట్ నిర్ణయాలతో రైతులకు జరిగే మేలేంటి, ఇంకా పరిష్కరించాల్సిన సమస్యలేంటి? కేంద్రం అన్నదాతలపై ప్రత్యేక దృష్టి పెట్టింది. కొత్త సంవత్సరం మొదటి రోజే రైతులకు కొన్ని సానుకూల నిర్ణయాలు ప్రకటించింది. ప్రధాన పథకాలకు బడ్జెట్ కేటాయింపులు పెంచింది. దీంతో రైతులకు ఇది గొప్ప పరిణామంగా భావిస్తున్నారు.
దేశంలో రైతులు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న తరుణంలో కేంద్రం అన్నదాతలపై వరాల జల్లు కురిపించింది. కోట్ల మంది రైతులకు లబ్ధి కలిగేలా నిర్ణయాలు తీసుకుంది. ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర కేబినెట్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తొలిసారి సమావేశమై కీలక నిర్ణయాలు తీసుకుంది. డీఏపీ ఎరువుపై రైతులకిచ్చే సబ్సిడీని మరింత పెంచాలని నిర్ణయించింది. డీఏపీపై అదనపు భారాన్ని కేంద్రమే భరించనుంది. ఇకపై యాభై కిలోల డీఏపీ బస్తా పదమూడు వందల యాభై రూపాయలకే లభ్యం కానుంది. కేంద్రం తాజాగా తీసుకున్న ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది.
किसानों को डीएपी पचास किलो का बैग तेरह सौ पचास रुपए में मिलेगा। आज दुनिया में जितना भी जियोपॉलिटिकल टेंशन्स के कारण, डिसरप्शंस के कारण, वॉर सिचुएशंस के कारण जो भी एक्स्ट्रा बर्डन है, वो एक्स्ट्रा बर्डन प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की सरकार बियर करेगी।
అంతేగాక పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకం కింద అందించే మొత్తాన్ని ఆరు వేల నుంచి పదివేలకు పెంచాలని నిర్ణయించింది. దేశవ్యాప్తంగా రైతుల కోసం చేపట్టిన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని పొడిగించాలని కేబినెట్ తీర్మానం చేసింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కేటాయింపులను అరవై తొమ్మిది వేల ఐదు వందల పదిహేను కోట్లకు పెంచారు. డీఏపీ ఎరువుల సబ్సిడీకి అదనంగా మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల కోట్లు కేటాయించారు. రెండు వేల పద్నాలుగులో ప్రధానిగా తొలిసారి నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టారు. నాటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు ఎరువుల సబ్సిడీ కింద పదకొండు పాయింట్ తొమ్మిది లక్షల రూపాయల కోట్లను కేంద్రం ఖర్చు చేసింది. కొన్ని నెలల క్రితమే ముచ్చటగా మూడోసారి కేంద్రంలో మోడీ ప్రభుత్వం కొలువుదీరింది. బీజేపీ బలం తగ్గినా మిత్రుల సహకారంతో సంకీర్ణ సర్కార్ ఏర్పడింది. ఆ క్రమంలో రైతుల కోసం ఆరు లక్షల కోట్ల రూపాయల విలువైన ఇరవై మూడు కీలక నిర్ణయాలను కేంద్రం తీసుకుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన రైతుల జీవితాల్లో గణనీయమైన మార్పు తెచ్చిందన్న కేంద్రం ఇప్పుడు కేటాయింపులు కూడా పెంచింది. దీంతో రైతుల పంటలకు మరింత రక్షణ లభించడంతో పాటు నష్టాల ఆందోళన తగ్గనుంది.
थ्री स्टेट्स एंड यूटीज इसमें है और ट्वेंटी एम्पैनल्ड इंश्योरेंस प्रोवाइडर्स हैं।
कॉम्प्रिहेंसिव प्रोटेक्शन है। और अगर हम यूपीए से कंपेयर करें, दस साल पहले के बीमा की योजनाओं से कंपेयर करें, तो उसमें पूरे ब्लॉक को एक यूनिट लिया जाता था या पूरे तहसील को एक यूनिट लिया जाता था। यानी पूरी तहसील में अगर या पूरे block which is a very large area, उसमें अगर क्रॉप को डैमेज हो तभी जाके किसी किसान को कुछ मिलता था। यानी प्रैक्टिकली बहुत ही वो स्कीम थी जो कि फार्मर्स के वेलफेयर से रिलेटेड नहीं थी। और मोदी जी ने आके इस स्कीम में बड़ा चेंज किया, इसको फार्म लेवल पे और लोकल एरिया लेवल पे लेके आए।
రైతుల సంక్షేమం గురించి కేబినెట్ భేటీలో చర్చ జరిగిందని చెబుతున్నారు. కేబినెట్ నిర్ణయాలపై మోడీ హర్షం వ్యక్తం చేస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు. రైతుల సంక్షేమానికి పూర్తిగా కట్టుబడి ఉన్న ప్రభుత్వం మాది. దేశానికి అన్నం పెట్టేందుకు శ్రమించే మన రైతులు గర్వకారణం. రెండు వేల ఇరవై ఐదు మొదటి కేబినెట్ భేటీని రైతుల శ్రేయస్సు కోసం అంకితం చేశాం. వారి విషయంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నందుకు ఆనందంగా ఉందని ఆయన ఈ ట్వీట్లో పేర్కొన్నారు. దేశంలో పంటలకు ఏ కాలంలోనైనా ముప్పు నెలకొంటూనే ఉంటుంది. అప్పుల భారంతో ఇప్పటికీ ఇబ్బందుల్లో ఉన్న రైతులకు ఇది మరింత కష్టతరంగా మారుతుంది. అయితే పంట నష్టం జరిగినప్పుడు పంటల బీమా ద్వారా రైతులు నష్టపరిహారం పొందవచ్చు. ఈ విషయంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన రైతులకు అండగా నిలుస్తుంది. అన్నదాతలకు అనుకూలంగా నిబంధనలు సవరించామని కూడా కేంద్రం చెబుతోంది. రైతులకు నేరుగా ఆర్థిక సాయం దగ్గర నుంచి ఎరువులపై సబ్సిడీ దాకా అన్ని అంశాలపైన కేంద్రం ఫోకస్ పెట్టింది. ఏ దశలోనూ రైతులకు ఇబ్బంది లేకుండా చూశామని చెబుతోంది. అయితే ఈ నిర్ణయాలతో వ్యవసాయ రంగంలో సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం కాకపోయినా అన్నదాతల్ని తాము మర్చిపోలేదని సర్కార్ చెప్పుకోవడానికి ఈ నిర్ణయాలు ఉపయోగపడతాయనడంలో సందేహం లేదు. అలాగే రాబోయే రాష్ట్రాల ఎన్నికలకు కూడా రైతుల పట్ల సానుకూల నిర్ణయాలు ఉపకరిస్తాయనే భావన ఉంది. ఢిల్లీలో రైతులు పెద్దగా లేకపోయినా రైతులతో లింకైన కుటుంబాల ఓట్లు పడతాయనే ఉద్దేశం ఉండొచ్చు. ఏ ప్రభుత్వానికైనా రాజకీయ లబ్ధి ఆశించడం తప్పు కాదు. ఏదో రూపంలో రైతులకు సాయం చేయడం మాత్రం శుభపరిణామమనే చెప్పొచ్చు. అన్నదాతలకు ఎంతిస్తున్నామనే దానికంటే సర్కార్ అండగా ఉందనే భరోసా చాలా అవసరం. పంటలు పండించే క్రమంలో ప్రకృతి తమతో ఆటలాడుతోందనేది రైతుల బాధ. దిగుబడి వచ్చిన తర్వాత కూడా గిట్టుబాటు కావడం లేదనేది మరో వేదన. ఇన్ని కష్టాలు పడుతున్న రైతులకు ఇవ్వాల్సిన గౌరవం దక్కడం లేదని సాగు నిపుణులు మొత్తుకుంటున్నారు. గౌరవం ఇవ్వకపోయినా పర్లేదు, కనీసం మనుషుల్లా గుర్తించాలని అన్నదాతలు కోరుతున్నారు. రైతు ఆత్మహత్యల విషయంలో గతంతో పోలిస్తే పరిస్థితి మెరుగుపడినా ఇంకా రైతులను ఆదుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఈ విషయం ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు గమనంలోకి తీసుకుని అప్పుడప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలనే వాదన ఉంది. అసలు డీఏపీ ఎరువుల సబ్సిడీ నిర్ణయం అయితే మోడీ ఎప్పుడో తీసుకోవాల్సింది, ఇప్పటికే ఆలస్యమైంది. ఇప్పటికైనా సానుకూల నిర్ణయం తీసుకోవడం సంతోషమే. రైతుల విషయంలో ప్రభుత్వాలు అవసరానికి మించి నాలుగు అడుగులు ముందుకేసినా తప్పులేదంటున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. రాబోయే రోజుల్లో ప్రపంచంలో వ్యవసాయానికి డిమాండ్ పెరుగుతుంది. ఈలోగా సాగు రంగాన్ని సంక్షోభం నుంచి బయటపడేస్తే మన దేశానికి తిరుగుండదనే చర్చ జరుగుతోంది. ఇప్పుడు సరైన సహకారం లేకుండానే అద్భుతాలు చేస్తున్న రైతులు ప్రభుత్వ తోడ్పాటు పూర్తి స్థాయిలో ఉంటే మరిన్ని రికార్డులు సృష్టిస్తారనడంలో సందేహం లేదు. మొత్తం మీద రైతులు బాగున్న దేశం ఎప్పుడు బాగుంటుందనే విషయాన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలి.
దేశంలో రాజుల దగ్గర నుంచి ప్రజాస్వామ్యం దాకా చాలా పాలనా విధానాలు మారాయి. కానీ ఎప్పుడూ వ్యవసాయాన్ని చిన్నచూపు చూసిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఎప్పటికైనా సాగురంగమే ఎవర్ గ్రీన్ కాబట్టి అనే చరిత్రకారుల మాట వాస్తవం.
భారత్ ఇప్పుడు ప్రపంచ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఐదవ స్థానంలో ఉంది. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా పరుగులు పెడుతోంది. దేశంలో కంటికి కనిపించే గణాంకాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ అంతర్లీనంగా ఆర్థిక వ్యవస్థకు ఇరుసుగా నిలుస్తోంది మాత్రం సాగురంగమే. పరిస్థితులు ఎలా ఉన్నా అంతర్జాతీయ పరిణామాలతో సంబంధం లేకుండా స్వతంత్ర భారతాన్ని మొదటి నుంచి రైతే వేలు పట్టుకుని నడిపిస్తున్నాడు.
భారత్ వ్యవసాయ ఆధారిత దేశం. ఆహార ధాన్యాల దిగుబడిలో నెంబర్ వన్. కరోనా టైంలోనూ మెరుగ్గా ఉత్పత్తి చేసిన రైతులు దేశాన్ని నిలబెట్టారు. దేశమంతా లాక్డౌన్లో ఉన్నా సరే అలు పెరగకుండా పనిచేసింది కర్షకులే అనడంలో సందేహం లేదు. రైతుల కోసం ఏ సర్కారైనా ఆలోచించాల్సిందే. అన్నదాతలే ఆయువు పట్టు. ప్రపంచవ్యాప్తంగా మాంద్యం ముప్పున్నా భారత్పై ఆ ప్రభావం పెద్దగా ఉండదనే అంచనాలున్నాయి. దీనికి నిపుణులు భిన్నాభిప్రాయాలు చెబుతున్నా మన అసలు బలం వ్యవసాయమే అనే వాదన గట్టిగా వినిపిస్తోంది. మాంద్యం వచ్చినా మిగతా దేశాల మాదిరిగా భారత్లో సామాన్యుడి తిండి గింజలు లేక రోడ్డున పడే పరిస్థితి ఉండదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ మన దేశానికి అతిపెద్ద ఆస్తి అని చాలాసార్లు రుజువైంది. రెండు వేల ఎనిమిది మాంద్యం, కరోనా సంక్షోభాన్ని మనం సమర్థంగా ఎదుర్కొన్నాం. మహా అయితే స్వల్పకాలం పాటు ఉద్యోగాలు పోతాయేమో గాని సామాన్యుడి ప్రాథమిక జీవనానికి వచ్చిన ఇబ్బందేమీ ఉండదని తేలింది. భారత్కు వ్యవసాయం మొదట్నుంచి వెన్నుదన్నుగా ఉంది. మన రైతులే మనకు శ్రీరామ రక్ష అని చాలాసార్లు రుజువైంది. ఇప్పటికీ ఐదారేళ్లు కరువు వచ్చినా సరిపడా ఆహార ధాన్యాలు మన దగ్గర నిల్వ ఉన్నాయి. దీంతో తిండికి లోటుండదు. ఆహార ధాన్యాలను ఎగుమతి చేయడం ద్వారా ఆర్థిక వ్యవస్థ కూడా నిలదొక్కుకుంటుంది. మన పునాదులు బలంగా ఉన్నాయి కాబట్టి మాంద్యం ప్రభావం ఉండదనే సంకేతాలున్నాయి. ఆ పునాదులు కూడా వ్యవసాయ రంగం కావడం అదనపు అడ్వాంటేజ్గా మారుతోంది. ఇప్పటిదాకా ఏ రంగం చేతులెత్తేసినా సాగు రంగం అవసరానికి ఆదుకుంది. అందుకే ప్రభుత్వాలు విధాన నిర్ణయాలు చేసేటప్పుడు రైతులకు పెద్దపీట వేయాలని సాగు నిపుణులతో పాటు ఆర్థిక నిపుణులు కూడా చెబుతున్నారు. దేశంలో IT, pharma రంగాలు బాగుండొచ్చు, సేవల రంగం జెట్ స్పీడ్లో దూసుకుపోతుండొచ్చు. కానీ ప్రాథమికంగా దేశం ఇప్పటికీ రైతులపైనే ఎక్కువగా ఆధారపడింది. ఒక్క ఏడాది సరిగా పంటలు పండకపోతే ఆ ప్రభావం అన్ని రంగాలపైన పడుతుంది. కానీ పంటలు బాగున్న ఏడాదిలో దేశంలో సమస్యలు వచ్చిన దాఖలాలు లేవనే చెప్పాలి. వ్యవసాయాన్ని ఎప్పుడూ చిన్నచూపు చూడకూడదని, సాగురంగం వల్ల కలిగే ప్రయోజనాలకు వెలకట్టలేమని ఇప్పటికే సంక్షోభాలు నిరూపించాయనే వాదన లేకపోలేదు. స్వతంత్ర సమరయోధుల దగ్గర నుంచి ఇప్పటి నేతల దాకా ఎవరూ రైతుల్ని తీసిపారేసిన పరిస్థితి లేదు. డబ్బులు ఇవ్వకపోయినా, చేయూత తక్కువైనా సరే రైతుల విషయంలో పొల్లు మాటంటే మాత్రం అధికారం పోయిన ఉదాహరణలు చాలా ఉన్నాయి.
రైతుల గురించి లోపలేమనుకున్నా ఎవ్వరూ బహిరంగంగా తేడాగా మాట్లాడే సీన్ లేదు. ఈ దేశంలో రైతులకుండే రేంజ్ అది. అన్నదాతలంటే సమాజంలో అన్ని వర్గాల్లోనూ గౌరవం ఉంది. రైతులు కష్టాలు పడుతున్నారనే సానుభూతి ఉంది. ఏ రంగంలో ఉన్న వారికైనా కుటుంబ మూలాలు వ్యవసాయంలోనే ఉన్నాయి. అలా చూస్తే సాగు రంగంతో ఎమోషనల్గా కనెక్ట్ కాని వాళ్ళెవరూ ఉండరు. అది ప్రభుత్వమైనా ఇటు ప్రజలైనా కామన్గా ఉండే లక్షణం. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి రైతులకు తాము చేసిన మేలేంటో చెప్పుకోవడానికి పార్టీలన్నీ పోటీ పడతాయి. వ్యవసాయం గురించి ఒక్క మాట మాట్లాడకుండా ఇప్పటికీ అధికారం దక్కే పరిస్థితి లేదు. వ్యవసాయం పేరుతో దేశంలో ఎంత డ్రామా నడుస్తున్నా రైతులు మాత్రం ఇవేవీ పట్టించుకోరు. వీలైనంత వరకు పంటి బిగువున కష్టాలు భరిస్తారు. ఎప్పుడో కోపం వచ్చినప్పుడు నేతల్ని నిలదీస్తారు. మళ్లీ తమ కారణంగా సామాన్య ప్రజలు కష్టపడకూడదని వాళ్లే తగ్గుతారు. తాము నష్టపోయినా పర్లేదు గాని దేశం సుభిక్షంగా ఉండాలని బలంగా కోరుకుంటారు. ఇలా రైతుల నిస్వార్థ ఆకాంక్షే దేశాన్ని అంతకంతకు బలోపేతం చేస్తోంది. ఆహార ధాన్యాలు లేక అగ్రరాజ్యాలు కూడా అలమటించిన పరిస్థితులు మనం చూశాం. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో మనకు ఆహార ధాన్యాల కొరత ఉంది. కానీ ఒక్కసారి హరిత విప్లవం వచ్చాక మళ్లీ ఎప్పుడూ గడ్డు పరిస్థితులు రాలేదు. ఎప్పుడూ ఏటా పెరుగుతున్న దిగుబడులు దేశానికి కొత్త భరోసా ఇస్తున్నాయి. మీకెందుకు, మీరెంత అభివృద్ధి చెందగలరో చేసి చూపించండి, ఆహార భద్రతకు లోటు లేకుండా మేం చూస్తామని రైతులు ప్రభుత్వాలకు భరోసా ఇస్తున్నారు. ఇతర రంగాలతో పోలిస్తే సాగు రంగంలో తక్కువ పెట్టుబడులతోనే ఎక్కువ ఫలితాలు పొందొచ్చు. ఈ సంగతి కూడా ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకోవాలని మాత్రమే రైతులు కోరుతున్నారు. దేశ నిర్మాణంలో ఇంతగా రైతుల భాగస్వామ్యం ఉంది కాబట్టే మద్దతు ధరకు చట్టబద్ధత కోసం ఏడాది పాటు ఉద్యమం చేసిన దేశ ప్రజలెవ్వరూ తప్పుబట్టలేదు. పైగా రైతుల కోసం ఏం చేసినా పర్లేదని కేంద్రానికే హితవు చెప్పారు. దేశంలో బడికెళ్లే పిల్లాడి దగ్గర నుంచి విశ్రాంతి తీసుకుంటున్న సీనియర్ సిటిజన్ల దాకా ఎవరినడిగినా రైతు గురించి చెప్పగలరు. వ్యవసాయంలో ఎప్పటికప్పుడు పెరుగుతున్న కష్టాల గురించి వివరించగలరు. ఎవరైనా రైతుల గురించి తెలియకుండా మాట్లాడితే అసలు వాస్తవాలు ఖచ్చితంగా చాటి చెప్పగలరు. ఎవరికైనా నాలుగు వేళ్లు నోట్లోకి వెళుతున్నాయంటే రైతుల పుణ్యమేనని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతారు. దేశాన్ని నిలబెట్టడానికి రైతు కష్టపడుతుంటే అన్నదాతలకు అండగా ఉండే విషయంలో చర్చోపచర్చలు అనవసరమనేది ప్రజావాణి.
ఎన్నో కష్ట నష్టాల కోర్చి పంటలు పండించే రైతుకు మద్దతు ధర మాత్రం మొదటి నుంచి బ్రహ్మ పదార్థంగానే ఉంది. ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు మద్దతు ధర పెంచుతున్నా అన్నదాతలకు మాత్రం గిట్టుబాటు కావటం లేదు. మద్దతు ధరకు చట్టబద్ధత కోసం రైతులు విడతల వారీగా ఉద్యమించినా వారి కోరిక ఇంకా తీరలేదు. దశాబ్దాల డిమాండ్ అయిన మద్దతు ధర చట్టబద్ధతను సాకారం చేస్తే సర్కారు రైతుకు చాలా పెద్ద మేలు చేస్తున్నట్లవుతుంది. అప్పుడు ఆహార భద్రత మరింత పెరగడంతో పాటు దిగుబడి కూడా పుంజుకునే అవకాశం ఉంటుంది.
రైతులపై కొత్త సంవత్సరం తొలి రోజే కేంద్రం దృష్టి పెట్టడం మంచిదే. అయితే మద్దతు ధరపై కూడా ఓ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. దీర్ఘకాలిక సమస్యకు పరిష్కారం దొరికినట్టవుతుంది. ప్రస్తుతం మద్దతు ధరకు చట్టబద్ధత లేదు. చట్టబద్ధత ఇస్తే లక్షల కోట్లు భారమని ప్రభుత్వం ఆలోచిస్తుండొచ్చు. కానీ సానుకూల నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ప్రస్తుతానికి గోధుమతో సహా ఆరు పంటలకే మద్దతు ధర పెంచారు. మద్దతు ధరకు చట్టబద్ధత విషయంలో భిన్నాభిప్రాయాలున్నా ఇస్తే ఖచ్చితంగా తమకు మేలు జరుగుతుందని రైతులు బలంగా నమ్ముతున్నారు. మద్దతు ధర కోసం చాలాసార్లు రైతులు రోడ్డెక్కారు, ప్రభుత్వాల్ని వణికించారు. అయినా సరే ఆ ఒక్కటి అడగొద్దన్నట్టుగా నేతల తీరుంది. పైగా ఇప్పుడు కూడా మద్దతు ధర ఉంది కదా అని సమర్థించుకుంటున్నారు. అలాంటప్పుడు దానికే చట్టబద్ధత ఇస్తే పోయేదేముందనే ప్రశ్నలు వస్తున్నాయి. మద్దతు ధరకు చట్టబద్ధత విషయంలో సర్కారుకు కొన్ని ఇబ్బందులున్నా రైతుల విషయంలో డబ్బుల గురించి ఆలోచించకూడదనే అభిప్రాయాలున్నాయి. మరి ఈ టర్మ్లో అయినా ఎన్డీఏ సర్కార్ మద్దతు ధరపై సానుకూల నిర్ణయం తీసుకుంటుందా లేదా అనేది చూడాలి. గత పదేళ్లతో పోలిస్తే మోడీ త్రీ పాయింట్ ఓ సర్కార్లో రైతులపై ఫోకస్ పెరిగిన మాటైతే నిజమే. మరి ఇదే ఊపులో దీర్ఘకాలిక సమస్యకు కూడా పరిష్కారం చూపితే వ్యవసాయానికి మరింత బూస్ట్ ఇచ్చినట్టవుతుంది. ప్రస్తుతం రైతులకు ప్రభుత్వాలు కొన్ని సబ్సిడీలు ఇస్తున్న మాట నిజమే. కానీ అగ్రరాజ్యాలతో పోలిస్తే అవేం ఎన్నదగ్గవి కాదు. చంద్రుడికో నూలుపోగు మాత్రమే. ఇప్పటికే దేశంలో వ్యవసాయం చేసే వాళ్ల సంఖ్య తగ్గిపోతున్న తరుణంలో ఇప్పటికైనా అప్రమత్తం కావాల్సిన అవసరం చాలా ఉంది. రైతుల వాస్తవిక కష్టాలను తెలుసుకుని అందుకు తగ్గట్టుగా పరిష్కార మార్గాలు చూడాలి. వీలైనంత త్వరగా కార్యాచరణ తీసుకోవాలి. అంతేగాని సాగురంగం విషయంలో మీనమేషాలు లెక్కించకూడదనేది నిపుణుల మాట. మద్దతు ధర విషయంలో తమకేం కావాలో రైతు సంఘాలు కేంద్రంతో జరిపిన చర్చల్లో చాలా వివరంగా చెప్పారు. ప్రభుత్వానికి ఇబ్బందులున్నా వినడానికి తాము సిద్ధంగా ఉన్నామని, మెరుగైన ప్రత్యామ్నాయాలతో రావాలని ఇప్పుడు కూడా చెబుతున్నారు. తామేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదని కూడా వాదిస్తున్నారు. అసలు మద్దతు ధర సంగతి రైతులు చెప్పాలా, ప్రభుత్వాలకు తెలియదనే ప్రశ్నలు లేకపోలేదు. ఒకసారి మద్దతు ధరకు గ్యారంటీ దక్కితే అన్నదాతల్లో నిరుత్సాహం పోతుంది. మరింత ఆసక్తిగా పంటలు పండిస్తారు. అప్పుడు వ్యవసాయ సంస్కరణలు కూడా వాటంతటా అవే అమల్లోకి వస్తాయనే అభిప్రాయాలున్నాయి. రైతులకు అనవసర ఒత్తిళ్లు తగ్గితే స్వేచ్ఛగా వ్యవసాయం చేస్తారు, ధైర్యంగా ప్రయోగాలు చేస్తారు. అప్పుడు విత్తనాల క్వాలిటీ కూడా పెరుగుతుంది. అడపాదడపా మేలు వంగడాలు కూడా పుట్టుకొస్తాయి. అల్టిమేట్గా పంటల దిగుబడి పెరుగుతుంది. దేశ గోదాములే పొంగి పొర్లేంతగా ధాన్యం పండుతుంది. ఈ సంగతి ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకోవాలనే డిమాండ్ ఉంది. రైతుల విషయంలో ఎవరైనా పట్టుదలకు పోకుండా ఓ మెట్టు దిగినంత మాత్రాన నష్టమేం లేదంటున్నారు శాస్త్రవేత్తలు. అత్యాధునిక సాంకేతికత అందుబాటులో లేకపోయినా ఆస్తులు పణంగా పెట్టి మరీ పంటలు పండిస్తున్నారు రైతులు. అలాంటప్పుడు ఎంత చేయూత ఇచ్చినా తక్కువే అనడంలో సందేహం లేదు. ఎవరేమనుకున్నా సాగురంగానికి ఉద్యమ స్థాయిలో సాయం చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే అనుకున్న లక్ష్యాలన్నీ నెరవేరుతాయి. ఇతర దేశాలకు కూడా సాగు పాఠాలు నేర్పుతున్న మన రైతులకు చాలా సామర్థ్యం ఉంది. అయితే పూర్తి స్థాయిలో వెలుగులోకి రాకుండా వ్యవస్థాగత సమస్యలు అడ్డుపడుతున్నాయి. ఒక్కసారి అవన్నీ పరిష్కారమైతే మన అన్నదాతల సత్తాకు ఆకాశమే హద్దు అవుతుంది. రైతులిచ్చే స్ఫూర్తి చాలా కీలకం.
వ్యవసాయ దిగుబడులు బాగా పెరిగితే ఆ ఉత్సాహంతో మిగతా రంగాలు కూడా మరింత మంచి పనితీరు కనబరుస్తాయి. మొత్తంగా దేశ జీడీపీ పెరుగుతుంది, ఆర్థిక వ్యవస్థ దూసుకుపోతుంది. కొన్నాళ్లపాటు ఇలాంటి పరిస్థితులుంటే ప్రభుత్వాలు పరిస్థితులతో సంబంధం లేకుండా వ్యవసాయ రంగంలో స్థిరీకరణ సాధ్యమై నిరంతర అభివృద్ధి కనిపిస్తుంది. అప్పుడు దేశ భవిష్యత్తు మరింతగా వెలుగులీనుతుంది. సాగు రంగానికి సంబంధించినంత వరకు చిన్న నిర్ణయం కూడా చాలా పెద్ద ప్రభావం చూపిస్తుంది. ఈ అంశాన్ని ప్రభుత్వాలు గమనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. వ్యవసాయం మెరుగుపడితే ప్రజల జీవన ప్రమాణం కూడా పెరుగుతుంది. తలసరి ఆదాయం కూడా పైపైకి వెళ్తుంది. ఆర్థిక సూచీల్లో దేశం మరింత మెరుగవడం ఖాయం. ఇంతటి విస్తృత ప్రయోజనాలకు అవకాశం ఇచ్చే వ్యవసాయాన్ని వీలైనంత ప్రోత్సహించాలి. రైతులకు శక్తికి మించి అండగా ఉండాలి. సాగు చేస్తే లాభసాటవుతుందనే నమ్మకాన్ని కలిగించాలి.